నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతున్న TDP, జనసేన, బీజేపీ కూటమిలో టికెట్ల కేటాయింపుపై రచ్చరచ్చ జరుగుతుంది. పలు చోట్ల అభ్యర్థుల మార్పుపైన అసమ్మతి సెగ కనిపిస్తోంది. మూడు పార్టీల ఎన్డీఏ కూటమిలో ఇప్పటికే సీట్ల అభ్యర్థుల కసరత్తు పూర్తయింది. కానీ తాజాగా TDP లో చోటు చేసుకుంటున్న పరిణామాలతో మరోసారి అభ్యర్థుల మార్పు ఖాయంగా కనిపిస్తుంది. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి స్థానం మీద వివాదం కొనసాగుతుంది. అనపర్తిలో పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్ళింది. ఇప్పటికే అక్కడ TDP అభ్యర్థిగా రామకృష్ణారెడ్డిని చంద్రబాబు ప్రకటించారు. ఆయనకు సీటు పైన హామీ దక్కింది. తాజాగా పురంధరేశ్వరి బీజేపీలోకి రావాలని రామకృష్ణారెడ్డికి ఆహ్వానం పంపారు. అందుకు ఆయన తిరస్కరించారు. దీంతో అనపర్తిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కడప ఎంపీ జమ్మలమడుగు ఎమ్మెల్యే స్థానంలో మార్పులు ఉంటాయని తెలుస్తోంది. జమ్మలమడుగు సీటు TDP కి, కడప ఎంపీ స్థానం బీజేపీకి దక్కేలా చర్చలు జరుగుతున్నాయి. ఇక TDP లో అభ్యర్థుల మార్పు పైన రచ్చ మొదలైంది. దాదాపు 8 స్థానాల్లో అభ్యర్థుల మార్పులు తప్పేలా లేవని అంటున్నారు. మంత్రాలయం TDP అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి ప్లేస్లో తిక్కారెడ్డిని నిలిపే అవకాశం ఉందని అంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోనూ అభ్యర్థి మార్పు ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం ఉండి TDP అభ్యర్థిగా మంతెన రామరాజు ఉన్నారు. అయితే ఆయన స్థానంలో ఉండి నుంచి రఘురామకృష్ణరాజును బరిలో నిలిపే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే ఉండి అభ్యర్థి మార్పు ప్రచారాన్ని ఖండించారు మంతెన రామరాజు. ఉండి కూటమి అభ్యర్థిగా తానే పోటీలో ఉంటానని, అభ్యర్థిని మారుస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదన్నారు. ఊహాగానాలు, అసత్య ప్రచారాన్ని నమ్మద్దంటున్నారు ఎమ్మెల్యే రామరాజు. ఇటు కందుకూరు TDP అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావుని మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మాడుగుల TDP క్యాండిడేట్ పైలా ప్రసాద్ను మార్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఆయన స్థానంలో వేరే వ్యక్తిని నియమించే అవకాశం కనిపిస్తుంది. అనంతపురం అర్బన్లో దగ్గుపాటి ప్రసాద్ను మార్చాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు వినిపిస్తున్నాయి. లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నారు ప్రభాకర్ చౌదరి. మరోవైపు పోలవరం అభ్యర్థిగా జనసేన నేత చిర్రి బాలరాజుకు కేటాయించారు. అయితే పోలవరం సీటు TDP కి ఇస్తారంటూ ప్రచారం జరుగుతుంది. బోరగం శ్రీనివాస్ లేదా మోడియం సూర్యచంద్రరావుకు ఇచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. రైల్వే కోడూరు జనసేన అభ్యర్థి భాస్కర్ రావును మార్చి ఆయన స్థానంలో అరవ శ్రీధర్ను ప్రకటించిన సంగతి తెలిసిందే. TDP విషయానికి వస్తే పాతపట్నంలో కలమట్ల వెంకటరమణ, శ్రీకాకుళంలో గుండ లక్ష్మీదేవి, మడకశిరలో ఎంఎస్ రాజు, చింతలపూడిలో మాజీ మంత్రి జవహర్, జమ్మలమడుగు తిరిగి భూపేష్ రెడ్డికి ఇస్తారని పార్టీ నేతల సమాచారం. ఏలూరు, విశాఖ, కడప ఎంపీ స్థానాల్లో మార్పులు ఉంటాయని పార్టీ నేతలు చెప్తున్నారు. దీంతో ఇప్పుడు TDP, బీజేపీ నుంచి ఖరారైన సీట్ల అభ్యర్థుల్లో చోటు చేసుకునే మార్పులపైన చర్చ సాగుతుంది.
గుంటూరు జిల్లాలో కీలకమైన నియోజకవర్గంలో గుంటూరు వెస్ట్లో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన కూటమి అభ్యర్థి మాధవి ఓటర్లను పెద్దగా ప్రభావితం చేయలేకపోతున్నారని, మంత్రి రజనీకి దూకుడుగా అడ్డుకట్ట వేయటంలో ఇబ్బంది పడుతున్నారని అధిష్టానం దృష్టికి వెళ్ళింది. TDP పెద్దలు మాధవి దూకుడుగా ముందుకు వెళ్లడానికి యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తారా, లేక రజనీని ధీటుగా ఎదుర్కొనే మరో బలమైన నేతని రంగంలోకి దింపుతారా అన్న చర్చ సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.